ఏయ్, ఏమైందిరా నీకు? నేను ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా తీయడం లేదు. సరే సరే, గెట్ రెడీ, మనం షాపింగ్ వెళ్ళి పెళ్ళికి మంచి బట్టలు సెలెక్ట్ చేద్దాం. రేయ్ కమాన్ రా.
హలో, నేను గణేష్ని మాట్లాడుతున్నాను. అరుణ్తో మాట్లాడండి.
ఎవరు?
మాట్లాడు.
హలో,
హలో మిస్టర్ అరుణ్, నేను హరిత ఫాదర్ని రాముని మాట్లాడుతున్నాను.
యాస్ చెప్పండి.
హరిత మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోవటం లేదు. I'm sorry, నేను మీ ఫోటోనే చూశాను. But one more thing, Haritha me friend గణేష్ని పెళ్లి చేసుకుంటుందట. I'm extremely sorry. Hello hello.
Ganesh, ఇందులో నీ తప్పేం లేదురా. నేను ఎవరిని ప్రేమించానో తనే వద్దని చెప్పేసిందిరా, వద్దని చెప్పేసింది. ఆల్ the best రా, ఆల్ the best Ganesh.
Hello,
ఈ 3 రోజులు నీతో మాట్లాడలేదని కోపమా?
మరి ఉండదా? బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నాను. నాకంటూ ఎవరున్నారు?
సరే రేనా, ఓ ముఖ్యమైన మ్యాటర్ నీతో చెప్పాలి. అరుణ్కి గణేష్కి హలో, ఎవరి మధ్యలో లైన్ క్రాస్ చేసింది? ఏ ఫోను ముందు నువ్వు పెట్టరా, నేనే మధ్యలో క్రాస్ చేస్తూ ఉంటాను, నువ్వెవడరా పెట్టాయి ఫోన్. నువ్వు లైన్లో ఉండు రేనా. అదే అరుణ్కి గణేష్కి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి, వాళ్ళు శాశ్వతంగా విడిపోతున్నారు.
మీకు వేరే పనే లేదా? ఎప్పుడు చూసినా అరుణ్ గణేష్ విడిపోవాలనే విషయం గురించే మీరు మాట్లాడుతూ ఉన్నారు.
తెలుసు తెలుసు, నువ్వు అరుణ్కి వకాల్తా పుచ్చుకుంటావని నాకు తెలుసు. అయినా నా మనసు తృప్తి కోసం నేను నీతో చెప్తున్నాను. I know you are very sincere to me. Okay bye. Phone పెట్టే తర్వాత మాట్లాడతాను, బాయ్.
అరుణ్, గణేష్ ఏమిట్రా ఇలా చేశాడు? కొంచెం కూడా బాగోలేదు. తన ఫ్రెండ్కి చూసిన అమ్మాయిని తను పెళ్లి చేసుకోవడం అంటే చచ్చా.
అమ్మా,
తేదీ నిర్ణయమైపోయింది, ఊరందరికీ తెలిసిపోయింది నీకు హరితకే పెళ్లి జరగబోతుందని. ఇకపై ఊళ్ళో వాళ్ళందరి మొహం నేనెలా చూడాలి? నేను వెళ్ళి గణేష్ని అడగనా?
గణేష్ దగ్గరికి వెళ్ళి ఎవరు ఏది అడగకూడదు. ఒకవేళ అడిగితే ఇక మీదట ఈ ఇంటికి రాను.
అన్నయ్య,
అరుణ్,
ఎన్ని రోజులుగా మీరు బిజినెస్ చేస్తున్నారు?
ఎప్పటి నుంచి అంటే మా నాన్న స్విస్కి వెళ్ళినప్పటి నుంచి, సుమారు ఒక 3 సంవత్సరాల నుంచి. ఎందుకు అడుగుతున్నావు?
దాదాపు మీకు ఎన్ని లాంగ్వేజెస్ తెలుసు?
6-7 లాంగ్వేజ్లు తెలుసు, లెక్క పెట్టుకో. నెంబర్ 1 Telugu, ముద్దు పెట్టు. నెంబర్ 2 కన్నడ, ముత్తుకుడు. నెంబర్ 3 మలయాళం, ఉమ్మతరు. నెంబర్ 4 హిందీ, చుమ్మదెదే. నెంబర్ 5 గుజరాతీ, మన తప్పిచ్చేచే. <laughs> చాలా ఇంకా కావాలా?
వీటన్నిటికీ ఏమిటి అర్థం? What's the meaning?
చెప్తానమ్మా, చెప్తాను. Kiss me darling.
ఏ వేళాకోళాలొద్దు, అర్థమేమిటో అడిగానుగా చెప్పు.
తెలుగులో ఒక ముద్దు ఇవ్వు, ఇస్తావా?
ఇస్తాను, తీసుకో.
ఏయ్ హరిత, నీతో ఒక విషయం మాట్లాడాలి. నువ్వు నన్ను వద్దు అనడానికి కారణమేంటో నేను తెలుసుకోవాలి.
కళ, ఈయనతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు.
ఏ ప్లేస్లో అయితే మన ప్రేమ చిగురించిందో అదే ప్లేస్లో ఆగిపోయింది. నువ్వు గణేష్ని పెళ్లి చేసుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నాకు ఆ విషయం ఏంటో తెలియాలి. చెప్పబే.
నీకు కారణం తెలియాలా?
Yes.
I hate you, I hate you, I hate you, I hate you, I hate you.
Ganesh, ఒక్క నిమిషం. మమ్మల్ని అడగకుండానే నీ పెళ్లి నువ్వే నిశ్చయించుకున్నావు. అది కూడా నీ ఫ్రెండ్ అరుణ్ పెళ్లి చెడగొట్టి. నువ్వు చేసింది కొంచెం కూడా బాగలేదురా.
ఈ పెళ్లి విషయంలో ఎవ్వరూ తలదూర్చకండి. ఈ పెళ్లి జరిగే తీరుతుంది.
ఇదివరకే హరితకి అరుణ్ అనుకున్నారా, అదీ కాకుండా వాళ్ళిద్దరూ లవర్స్ రా.
అది అప్పుడు, ఇప్పుడు ఫైటర్స్.
అది సరేరా, లవర్స్ మధ్య ఇలాంటి గొడవలు రావడం సహజం. దాన్ని నువ్వు అలుసుగా తీసుకుని తన్ని పెళ్లి చేసుకోవడం ఏమాత్రం బాగాలేదు.
ఈ విషయంలో అమ్మ, నాన్న, చెల్లి ఎవ్వరు లేరు. ఇష్టం ఉంటే పెళ్లికి రండి, కష్టం ఉంటే మానేయండి.
Hi handsome, will you dance with me? తెలుసో తెలియకో నేను నిన్ను ప్రేమించాను. కొంతమంది అమ్మాయిల్లా నేను బాయ్ ఫ్రెండ్స్ని మార్చేదాన్ని కాదు. కానీ మీరు నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది.
రీనా, నేను తెలుసో తెలియకో చాలా తప్పులు చేశాను. తెలిసి కూడా తప్పులు చేశాను. నేను ఎక్కువగా టార్చర్ పెట్టాను. అందుకనే నేను నిన్ను క్షమించమని అడగనే.
నన్ను వదిలించుకుందాం అనుకుంటున్నావేమో. నా తర్వాత టార్చర్ ఏంటో తెలుసా? తెలుసు. వెళదామా? రా.
ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా? ఈ డ్రెస్ నీకు బాగా మ్యాచ్ అయింది.
మ్యాచ్ అవ్వలేదు. అరుణు నేను తరచుగా ఈ కొట్టుకొస్తూ ఉండేవాళ్ళం. ఆయన గురించి మనకెందుకు? ఒకడు నాకు డాష్ ఇచ్చాడు. అరుణ్ వాణ్ణి చంపడం ఒకటే తరువాయి. ఆయన గురించి మనకెందుకు?
రే అరుణ్, ఫీల్ చేయొద్దురా, అంతా బాగా జరుగుద్ది.
నా వల్ల అసలు కుదరట్లేదురా.
ఏరా మాట్లాడింది మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నావు.
Hi, how are you?
Hello, fine.
ఏంటి పనికి మాలిన వాళ్ళని లోపలికి రానిచ్చావు?
అబ్బా, వీడితో పెద్ద తలనొప్పిరా.
సరే నువ్వు వెళ్ళు వెళ్ళు. ఏంటి బామర్ది? ఓ సారీ సారీ, గణేషే కదా బామర్ది, మర్చిపోయాను మర్చిపోయాను. బాబు, నేను కూడా లవ్ చేస్తున్నాను, బట్ నో కాంపిటీషన్. ఒకవేళ ఉన్నా కూడా నేనే గెలుస్తాను. బట్ నువ్వు ఓడిపోయావు. నన్ను ఎన్నిసార్లు అవమానించావు, ఎన్నిసార్లు నన్ను అవమానించావు. పాముని చూసావు నువ్వు? పాముని, ఏనుగుని? సగం పాము సగం ఏనుగు కలబోసిన స్వరూపాన్ని నేను.
రేయ్, ఇది నీ టైం రా, నీ టైం. నాకు టైం వస్తుందిరా.
Yeah, tell me. Come on, yeah, I can't anything. ఏ విషయమైనా మా అబ్బాయితో మాట్లాడండి. Okay okay. ఓ Arun, చాలా thanks నేను చెప్పగానే వచ్చినందుకు.
అంకుల్ thanks అవన్నీ చెప్పకండి. మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను.
ఇలాంటి పరిస్థితిలో కూడా నీ అభిమానం కొంచెం కూడా తగ్గలేదు.
మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఒక అమ్మాయి మూలంగా మా ఇద్దరి ఫ్రెండ్షిప్ కట్ అయిందనే నాకు చాలా బాధగా ఉంది.
No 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 no, ఆ అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడొద్దు. దీనికంతటికి మూల కారణం ఆ రాస్కల్ విక్టరే. అసలు వాడి మొహం చూస్తేనే నాకు నచ్చదు, నీకు తెలుసా? నేను ఈ పెళ్లి విషయంలో మూడో వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను.
అలా చేయకండి. మీరే దగ్గరుండి పెళ్లి చేయాలి. ప్రియాకి ఒక మంచి సంబంధం చూడలేదనే కాస్త బాధగా ఉంది.
బాబు, గణేష్కి తన చెల్లెలు ముఖ్యం కాదు. అసలు వాడి దృష్టంతా నిన్ను ఓడించడం పైనే. ఎంతో తెలివిగా మనల్ని ఎవరినీ హరిత ఇంటికి వెళ్లకుండా చేసి మనతోనే ఆట్లాడాడు చూశావా? <laughs> అది నీకర్థం కాలేదు, నాకర్థమైంది. ఏదేమైనా నీ మనసుని మార్చుకోకు.
హాయ్ అరుణ్. ఏరా బామ్మర్ది, పట్టపగలు మందు తాగుతున్నా, అలాంటిది ఈ చోట? ఏ గీత, నేను చెప్పాను అరుణ్ ఇతనే. రే అరుణ్, ఈ అమ్మాయి రే గీత, నా లవరు. వచ్చే నెల మా ఇద్దరికి పెళ్లిరా.
హాయ్.
ఇన్విటేషన్తో వస్తాను, రాలేదనుకో లాక్కొని వెళ్తాను రా. రే అరుణ్, ఏంట్రా నవ్వుతున్నావు?
నీకొక ఫ్రెండ్ ఉన్నాడా? నీకొక ఫ్రెండ్ ఉంటే వాణ్ణి దీనికి పరిచయం చేస్తే అదే ముహూర్తానికి వాణ్ణి పెళ్లి చేసుకుని వాడితో పాటు వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళని నమ్మద్దు.
ఏంటి ఇలా మేనస్ లేకుండా మాట్లాడుతున్నాడు?
రిలాక్స్ రిలాక్స్, ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నేను చెప్పేది నీకు కష్టంగానే ఉంటుందిరా, కానీ టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. ఏరా, నేను నీ ఫ్రెండునే కదా?
అవును.
నేను కూడా పెళ్లి కొడుకుని అవుతాను, నన్ను నమ్మద్దు. నా గతం నీకు తెలుసు కదరా. ముందు తను నిన్ను అనుమానిస్తుంది, జీవితాంతం సందేహిస్తుంది, then Nick of the మూమెంట్లో వేరే వాళ్ళతో వెళ్ళిపోతుంది. అదేరా ఆడవాళ్ళంటే. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి రా.
రే అరుణ్, నువ్వు బాగా తాగేసున్నావు, నేను మళ్ళీ కలుస్తాను. రా గీత.
హరిత రూంలో కూర్చోండి గణేష్. హరిత వాళ్ళ నాన్నగారు ఇప్పుడు వచ్చేస్తారు. సిగ్గుపడకండి, కూర్చోండి.
పర్వాలేదంటీ, మెల్లిగా రానివ్వండి. ఏంటి ఎక్కడ చూసినా స్క్రీన్లున్నాయి? షిట్! Damn it! అన్ని స్క్రీన్ల వెనకాల వాడి ఫోటోలే. ఆ స్టూపిడ్ నన్ను మోసం చేసి అన్ని చోట్ల వాడి ఫోటోలే పెట్టుకోనుంది. ఏయ్, ఇక్కడ వాడి ఫోటోనే, అన్ని చోట్ల వాడి ఫోటోలే పెట్టుకోనుంది. హరితో, హరితో, ఏయ్ ఏంటే ఏంటిదంతా? పెళ్ళి నాతోటి, ప్రేమ వాడితోటా? ఏంటి ఇదంతా? చెప్పు, చెప్పే. ఇలా చేసి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? చెప్పవే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.